మాలజాతి యోధుల పోరాట సంఘం ఆధ్వర్యంలో శనివారం ఏలూరు పాత బస్టాండ్ దగ్గర గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన వందలాది మంది మాలలు మహాభారీ ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని జిల్లా కలెక్టర్కు డిమాండ్స్తో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃసమీక్షించాలని, ప్రైవేటు రంగ సంస్థల్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలని, ముందు జనగణన కులగణన జరిగిన తర్వాతే వర్గీకరణ పార్లమెంట్ ఆమోదంతో రాజ్యాంగబద్ధంగా జరగాలని డిమాండ్ చేస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమాల్లో మెండం సంతోష్ కుమార్, నేతల రమేష్ బాబు, నోకపయ్యి కార్తీక్, ప్రొఫెసర్ ఏఎన్డి పాల్, దాసరి రమేష్, అలగా రవి, అబ్బూరి అనిల్, ఎరికిపాటి విజయ్, కాపుదాసి రవి, మత్తే బాబీ, దాసరి నాగేంద్ర కుమార్, మేరుగు సత్యనారాయణ, చిన్నం సునీల్, పాము మాన్సింగ్, జక్కుల బెనర్జీ, మేడిద నికోలా, కొరబండి బాబురావు, గొల్లా కిరణ్, దాసరి శ్యామ్, గొల్లా నరేష్, ఈపుజర్ల మణిరాజ్, పులవర్తి డేవిడ్, కొయ్యగర్ల శ్యామ్, పెదగర్ల స్వరూపరాణి, గోపవరం సర్పంచ్ వాణి ఉర్లా విద్యాసాగర్, పోతునూరు సర్పంచ్ బోదుల స్వరూప్, మాత్రపు లోకేశ్వరరావు తదితర నాయకులు, వందలాది మంది మాలలు పాల్గొన్నారు.
మరి ఈరోజు మన ఏలూరు నగరంలో ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి మాలజాతి యోధులందరినీ కూడా మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల సందర్భంగా మరి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందనే కారణం చేత ఏదైతే ఆర్టికల్ 341 ఉందో 341 రాజ్యాంగ సవరణ జరగకుండా, రాష్ట్రపతి ఆమోదం జరగకుండా మరి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది ఆర్టికల్ 14 బేస్ మీద ఇవ్వడం జరిగింది. మరి ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఇది పార్లమెంట్లో తీర్మానం చేయాలి, రాష్ట్రపతి ఆమోదించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ మరి క్లాసిఫికేషన్ చేస్తానని మరి చెప్పడం జరిగింది. మేము చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మీరు మాత్రం క్లాసిఫికేషన్ చేసినట్లయితే కులగణన అయిన తర్వాత క్లాసిఫై చేయాలని మేము సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
యోధుల సంఘం తరపున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాల నాయకులందరూ కూడా ఐక్యమత్యంతో ఎటువంటి భేద అభిప్రాయాలు లేకుండా ఒక తాటి మీదకి వచ్చి ఈ ర్యాలీని చేస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలలకి సంబంధించిన హక్కులు హరించిపోతున్నప్పుడు మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి మనం గొంతెత్తాల్సిన అవసరం ఉంది. ఇది ఏ ప్రభుత్వానికి కానీ లేదంటే ఏ ఒక్క రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, కేవలం రాజ్యాంగ స్ఫూర్తికి మరి అనుకూలంగా తీర్పు లేదని ఈ తీర్పుని ఒకసారి పునఃసమీక్షించి మాకు జరిగిన అన్యాయాన్ని మాకు మరి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. మీరు ఒకసారి ఈ యొక్క రాష్ట్రంలో కులగణన జరగకుండా ఇటు వర్గీకరణ చేస్తే కనుక మాలలో అత్యధిక సంఖ్యలో ఉన్న మాలలో నష్టపోతారని, ఆ నష్టపోతే కనుక అది మీకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్.